శభాష్ తహసీల్దార్ శాంతిప్రియ, మీ సాహసానికి అభినందించిన ప్రజలు. చూపుడు వేలుతో గ్యాస్ సిలిండర్ మంటను ఆపిన తహసీల్దార్ చప్పట్లతో మారుమోగిన ప్రదేశం. జరగబోవు ప్రమాదాలపై నివారణ అవగాహన సదస్సు కార్యక్రమం చేసిన తహసీల్దార్. పెనుగంచిప్రోలు మండలంలో తహసీల్దార్ జరగబోయే ప్రమాదాలపై గ్యాస్ సిలిండర్ వలన జరిగే ప్రమాదాలను గురించి వివరణ తెలియజేసిన కార్యక్రమం శ్రీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయం వద్ద చేపట్టారు. ఈ కార్యక్రమంలో గృహిణులు ఇంట్లో వంట చేసే సమయాన్ని చాలా జాగ్రత్తగా వంట చేసేటప్పుడు తమ జాగ్రత్తల గురించి, గ్యాస్ వెలిగించినప్పుడు అకస్మాత్తుగా జరుగు ప్రమాదం గురించి, మంటలు అంటుకున్న సమయంలో సిలిండర్ను చూపుడు వేలుతో పెనుగంచిప్రోలు మండలం తహసీల్దార్ శాంతిలక్ష్మి ఆపడం ఎలా అని చూపించారు. అక్కడ ఉన్న వారందరూ కూడా తహసీల్దార్ను చప్పట్లతో అభినందించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శాంతిలక్ష్మి మాట్లాడుతూ, ప్రమాదం మనం జాగ్రత్తగా లేకపోవడం వల్లే జరుగుతుందని, కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ప్రమాదాన్ని నివారించవచ్చని, అదేవిధంగా కంపెనీ గ్యాస్ పైపులనే వాడాలని, ఆర్డినరీ పైపులను వాడొద్దని తెలిపారు. గ్యాస్ సిలిండర్ తీసుకునే ముందు ఆ యొక్క సిలిండర్ ముగింపు తేదీని ఓపెన్ చేసిన వెంటనే లీకేజ్ అవుతుందా లేదా మొదటి మనం తెలుసుకోవాల్సిన విషయమని తెలిపారు. ప్రతి ఒక్క మహిళ కూడా జాగ్రత్త పడితే మన కుటుంబంలో పెద్ద ఎత్తున జరగబో ప్రమాదాన్ని ఆపిన వారి అవుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో fire sub inspector K Srinivasarao, Penuganchiprolu మండల రెవెన్యూ సిబ్బంది, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ గ్యాస్ రాకుండా గుడ్, వెరీ గుడ్. చప్పట్లు కొట్టండి. అలాగే టీ ట్వంటీ సిక్స్ ఉందనుకోండి, తర్వాత ఏప్రిల్ మే జూన్ జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు పనిచేస్తుంది. టీ ఉంటే జూలై ఆగస్టు సెప్టెంబర్, టీ ఉంటే అక్టోబర్ నవంబర్ డిసెంబర్, అంటే ప్రతి మూడు నెలలకి ఒక లెటర్ ఉంటుందండి. సో అలా ఏబిసిడి అని ఉంటుంది. అవి చూసుకొని పక్కన ఇయర్ చూసుకోవాలి. ఇది ఇరవై ఇరవై ఆరు వరకు ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించాలి. సో అది ఖచ్చితంగా మనం చూసుకోవాలి. మనకు డెలివరీ ఇచ్చేటప్పుడు గ్యాస్ బాయ్ కూడా మనకు చెప్పాలి, లేదంటే మనం ఖచ్చితంగా చూసుకోవాలి. గ్యాస్ సిలిండర్ వేరే ఎక్కడ కూడా లీక్ అవుతుంది, ఎందుకంటే ఇదంతా కూడా ఒకే మెటీరియల్తో తయారు చేసిన సిలిండర్. నెక్స్ట్ ఇంకోటి లోపల రబ్బర్ వాషర్ ఉంటుంది. రబ్బర్ వాషర్ చూసారా, మీకు ఐడియా ఉందా? లోపల చిన్నది ఎప్పుడు చూడండి, ఈసారి తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా చూసి తీసుకోండి. లోపల రబ్బర్ వాషర్ ఉంటుందండి, ఆ వాషర్ ఖచ్చితంగా ఉండాలండి. ఆ వాషర్ లేకపోతే కనుక ఆ రెగ్యులేటర్ దాన్ని కరెక్ట్గా సెట్ కాదు, గ్యాస్ అనేది బయట లీక్ అయిపోతుంది. ఖచ్చితంగా రబ్బర్ వాషర్ ఉందా లేదా అన్నది చూసుకోవాలి.
మరి
జరిగి ఉంటే ఈ సిలిండర్ పేలిపోతే ఫుల్ సిలిండర్ పేలితే ప్రమాద తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది పేలే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. అది కూడా చెప్తాను నేను. ఎప్పుడు కూడా బయట ఆరు బయట పెట్టాలి. ఎప్పుడు రెండు సిలిండర్లు ఉపయోగించేటప్పుడు ఇంట్లో ఉపయోగించే సిలిండర్ ఇంట్లో ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఫైర్ అయినప్పుడు ఆ మంటని సిలిండర్కి కదా గ్యాస్ లీక్ అయింది, ఆ ట్యూబ్ కాలిపోయింది, ఊడిపో ఊడిపోయింది, ఫైర్ అవుతుంది. గ్యాస్ సిలిండర్ నుంచి ఫైర్ ఇలా వచ్చేస్తుంది. ఎట్లా అంటే అప్పుడు మనం ఏం చేస్తాము, భయపడి బయటికి పారిపోతూ ఉంటాం. పారిపోయినప్పుడు మన స్పేర్ సిలిండర్ పక్కనే ఉంటుంది. సో స్పేర్ సిలిండర్ నిండా ఈ ఫైర్ అయింది అనుకోండి, ఆటోమేటిక్ దాంట్లో ఉన్నటువంటి గ్యాస్
ఈ వేడికి ఆ స్పేర్ సిలిండర్ వేడైపోతుంది.
పేలిపోతుంది,
అందులో ఉన్న లిక్విడ్ ఏదైతే ఉందో ఒక్కసారిగా ఆవిరి రూపంలోకి మారిపోతుంది.
ఏమయ్యేది పోయి అందరం పోతాంగా. ఏం ఒకేసారి కాలిపోవడం వల్ల చాలా పెద్ద ప్రమాదం సంభవిస్తుంది.
మొత్తం.
సో మీరు ఇలాంటప్పుడు భయపడి
రెగ్యులేటర్ వెంటనే ఆఫ్ చేస్తే ప్రమాదం ఉండదు. ఎప్పుడైనా సరే అందరూ గుర్తుపెట్టుకోండి, మనం వినియోగించేంత సేపే రెగ్యులేటర్ ఆన్ లో ఉంచాలి. మనం ఎప్పుడైతే వంట చేయడం ముగించామో వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. రెగ్యులేటర్ ఆఫ్ లో ఉంటే గ్యాస్ లీక్ అయ్యి బయటకు వచ్చే అవకాశం ఉండదు. అర్థమైంది? అలాగే గ్యాస్ పైప్ కూడా ఏదైతే ఉందో దాన్ని కూడా మనము రెగ్యులర్ గా దాన్ని మార్చుకో చెక్ చేసుకోవాలి. దాని మీద ఉంటుంది ఎక్స్పైరీ, ఈ ఎప్పటి వరకు ఉపయోగించవచ్చు అనేది పైపు. అలాగే అది కూడా ఆథరైజ్డ్ పైపే వాడండి. డీలర్ల దగ్గర తీసుకున్నది మాత్రమే కొంచెం రేట్ ఎక్కువైనా అదే వాడండి. బయట ఏది పడితే అది కొని అనాథరైజ్డ్ పైప్స్ అనేవి ఉపయోగించకూడదు. రెగ్యులేటర్ మాత్రమే కాదు, గ్యాస్ పైప్ కూడా అంతే. అలాగే అది లీకేజ్ ఏమీ లేకుండా దాన్ని టైట్ గా మనం స్క్రూ తోటి టైట్ చేస్తారు, అది కూడా ఉందా లేదా అనేది చూసుకుని అది కూడా చెక్ చేసుకోండి. ఎక్కడ గ్యాస్ లీక్ అవ్వకుండా జాగ్రత్త తీసుకోవాలి.
తర్వాత రెగ్యులేటర్ ఆఫ్ చేస్తే ఆటోమేటిక్. ఒకవేళ మన ఇళ్లలో కూడా మనకి ఏదైనా ఉండదండి, మనం వాడుకోవడానికి అవకాశం ఉండదు. పక్కన మన ఇంట్లో దుప్పట్లు ఉంటాయి కదండి, మందపాటి దుప్పటి ఏదైనా ఉంటే దాన్ని వాటర్లో ముంచేసి దీని చుట్టూ కప్పేసినట్లయితే ఆటోమేటిక్ ఆక్సిజన్ సప్లై, ఏదైనా ఫైర్ అవ్వాలంటే ఓపెన్ ఫైర్ అవ్వాలండి, ఆక్సిజన్ ఉంటేనే ఫైర్ అవుతుంది. సో మనం ఆక్సిజన్ సప్లైని ఆపేస్తే ఆటోమేటిక్గా ఫైర్ అనేది కంట్రోల్ అయిపోతుంది. సో దాని ద్వారా జస్ట్ అలా మంచు చుట్టూ వేసి అలా తిప్పేస్తే ఆటోమేటిక్గా ఫైర్ అనేది కంట్రోల్ అయిపోతుంది. సో ఇలా చేసే అవకాశం మీకు తర్వాత గ్యాస్ ఆపేస్తే సరిపోతుంది. సో ఇలా చిన్న చిన్న విషయాలు మనం తట్టుకోలేదండి అనుకుంటూ చూసుకోవట్లేదు అంటారు అమ్మేటప్పుడు, కానీ అది ప్రమాదానికి హేతు. అలాంటివి వాడితే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. మనం ఎప్పుడైతే మనం ఆటోమేటిక్ నియంత్రణలో వాటర్ గ్యాస్ ట్యూబ్ చూసుకోవాలి. ప్రతిసారి పంట మార్చేటప్పుడు గ్యాస్ ట్యూబ్లో ఒకసారి మెల్ట్ చేసి చూడాలండి. మెల్ట్ చేసి చూసినప్పుడు దాని మీద అడ్డంగా ఏమైనా సార్లు కానీ గీతలు కానీ కనపడినా, దానికి నీరు రాలుతున్నా లేదా పొడి రాలుతున్నా ఆ గ్యాస్ ట్యూబ్ ఉపయోగించడానికి పనికిరాదండి. నాకు తెలిసి ప్రతి every one or two years ఒకసారి.
ఇంకొక విషయము, ట్యూబ్ అంచులు పగిలిపోయింది అంచులు కూడా చాలా అవసరం. మనం ఏదో రక్షణ ప్రాంతానికి వెళ్ళిపోయాలి అనుకోవడం కాదు, మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి. అది వెను వెంటనే జరగాలి. కాబట్టి అధికారుల సూచనలను, పోలీసు వారి సూచనలు అన్నీ కూడా మీరు జా జాగ్రత్తతో ఉండాలని చెప్పి మేము ఈ డెమో కార్యక్రమం నిర్వహించాం. దీనికి అందరికీ ఇచ్చేసినందుకు మీడియా మిత్రులందరికీ, పోలీస్ వారికి, ఫైర్ ఆఫీసర్ గారికి, అలాగే మన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.